Hi viewers, November 14 children's day, Jawaharlal Nehru birthday సందర్భంగా చిల్డ్రన్స్ డే. మా ఇంటి పక్కన స్కూలు. సో దానికన్నా ముందు వెనకాల పటం ఉంది కదా, కార్టూన్. శ్రీధర్ గారు ఈనాడులో చేస్తున్న సుదీర్ఘకాలం కార్టూనిస్ట్, నాకు మిత్రులు, ఆయన వేసిన కార్టూన్ అది. ఏంటది? పిల్లలకి మనం చిల్డ్రన్స్ డే విషెస్ చెప్తున్నాం, కానీ పిల్లలని మనం పిల్లలుగా ఉంచుతున్నామా? ఆ కార్టూన్లో ఉన్నాయి కదా చూడండి. ప్రెషర్, చదువులు ఒత్తిడి, లైంగిక వేధింపులు, హోంవర్క్లు, ఫీజులు, అండ్ వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేయటాలు, ర్యాంకులు, ర్యాగింగులు, ఇలా చెప్తే ఎన్నో ఘోరాలు పిల్లల మీద. సో దయచేసి మీ పిల్లల మీద అటువంటి ప్రెషర్ లేకుండా చూడండి. తర్వాత మా ఇంటి పక్కన స్కూల్ అన్నా కదా, సిబిఎస్ఈ స్కూల్ అది, సెయింట్ మేరీస్ సెయింట్ యాంతోని ఏదో ఉంటుంది. అరౌండ్ 2 గంటల పాటు 10కి ఏమో స్టార్ట్ అయింది, 12:30 వరకు జస్ట్ ఇప్పుడు ఆగినట్టుంది, అంటే 12 ఆపినట్టున్నారు. కంటిన్యూగా సాంగ్స్, తెలంగాణ సాంగ్స్, ఆంధ్ర సాంగ్స్ అన్న తేడా లేకుండా ఫుల్ మాస్ సాంగ్స్. పిల్లలని మనం స్కూల్కి పంపేది ఎందుకు? మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని. ఊరిలో ఆవారగా చిల్లరగా తిరుగుతూ నేను జానపద పాటలను ఊర్లో మాసాన్ని తక్కువ చేయట్లే. చదువుకున్నవాడు ఏమి నేర్చుకోవాలి, పని పాట లేకుండా ఖాళీ తిరుగుతున్న వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి అన్నప్పుడు ఈ మాస్ సాంగ్స్ అని పేరు పెట్టి కొన్ని గలీజ్ సాంగ్స్ ఉన్నాయి, డబల్ మీనింగ్ సాంగ్స్ ఉన్నాయి, వాటి జోలికి పోకూడదు. దరిద్రం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన స్కూల్లో ఇందాకటి వరకు ప్లేన్ వాటిలో ఈ డబుల్ మీనింగ్ సాంగ్స్, దిక్కుమాలిన సాంగ్స్ కూడా కొన్ని ఉన్నాయి. స్కూల్లో అటువంటి సాంగ్స్ ప్లే చేస్తారండి. నా చిన్నప్పుడండి స్కూల్లో రిపబ్లిక్ డే కానీ, జనవరి ఆగస్ట్ 15 కానీ, చిల్డ్రన్స్ డే కానీ, ఏదైనా స్పెషల్ డేస్ వచ్చినప్పుడు కానీ, ఏ రోజైనా కానీ దేశభక్తి గీతాలు, ఒకవేళ ఏదైనా ఎంటర్టైన్మెంట్ సాంగ్స్ పెట్టారు అన్నా కానీ మంచి మీనింగ్ ఉండే సాంగ్స్ పెట్టేవారు. ఈవెన్ డ్యాన్సులు వేయడానికి కూడా అటువంటి సాంగ్స్ ఎంచుకునేవారు. కానీ ఈ రోజు ఏంటండి, ఏంటంటే చిల్లర సాంగ్స్ వస్తున్నాం, చిచ్చి ఏంటంటే గలీజ్ సాంగ్స్ వస్తున్నాం అని ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటే, భలే వాళ్ళే, మా స్కూల్లో ఈ సాంగ్స్కి డ్యాన్స్ నేర్పారు, మా స్కూల్లో మన సీనియర్లు ఇదే డ్యాన్స్ వేశారు, అందరు చప్పట్లు కొట్టారు అన్న పిల్లలు కానీ చెప్పారనుకోండి, ఆ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారో చెప్పండి. ఈ వీడియోకి ఇంట్రెస్ట్ కూడా అదేనండి. పసిపిల్లలు పసిపిల్లలాగా ఉండటం వల్ల, చదువుకునే వాళ్ళు చదువుకునే వారిలాగా ఉండటంలాగా ఆలోచిస్తున్నారు. చదువుకున్నోడికి చదువుకోనోడికి, రోడ్డు మీద పని పట్టకుండా తిరిగేవాడికి, స్కూల్కి వెళ్తున్నాడు, కాలేజీకి వెళ్తున్న డిఫరెన్స్ ఏంటండి?
మన అలవాట్లు, మన మాటలు, మన బిహేవియర్ ఇవే కదా. అలా ఈరోజు ఉన్నాయా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. స్కూల్ యాజమాన్యం కానీ కాలేజీ యాజమాన్యం కానీ, స్కూల్కి పంపినా కాలేజీకి పంపినా తల్లిదండ్రులు కోరుకునేది ఏంటి? డిసిప్లిన్ అండ్ సమాజంలో గొప్పగా ఎదగటం. ఆ రకంగా మీరు మీ పిల్లల్ని తయారు చేయండి తప్ప మిషన్స్ లాగో లేదన్నప్పుడు గుంపులో గోవిందలాగా దయచేసి చేయకండి. ఎంటర్టైన్మెంట్ అంటూ దిక్కుమాలిన సాంగ్స్ డ్యాన్స్ వేయించడాలు, ఎంటర్టైన్మెంట్ అంటూ ఏవైతే వినకుండా సాంగ్స్ వాటిని కాలేజీలో స్కూల్లో ప్లే చేయడం దయచేసి చేయకండి. అండ్ పిల్లలకి చెప్తున్నా, రీల్స్ అంటూ అండ్ దిక్కుమాలిన విధంగా స్కిట్లు అంటూ అసలు వాటి మీనింగ్స్ కూడా తెలియనటువంటి వాటికి మీరు మాట్లాడతారు, డ్యాన్స్ వేయటాలు, నటించడం చేయటం అంటే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్టు. తల్లిదండ్రులు దయచేసి గమనించండి, పిల్లలని ఇలా కనుక ఉంటే ఎంకరేజ్ చేస్తే వాళ్ళ జీవితంలో మీరే సర్వనాశనం చేసిన వాళ్ళు అవుతారు. సో ఇప్పుడు మెయిన్ అసలు ఈ వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే, ఈ దేశం యొక్క భవిష్యత్తు, ఈ పిల్లల యొక్క భవిష్యత్తు రెండు ఒకటే. పిల్లలు ఏమాత్రం డైవర్ట్ అయినా దేశం కూడా డైవర్ట్ అయినట్టే. పిల్లలు గొప్పగా ఉంటే నీ దేశం బాగుంటుంది. That means ఈరోజు పిల్లలే కదండి రేపటి రోజు పౌరులు, రేపటి రోజు పౌరులే కదండి ఆ తర్వాత ఈ దేశాల నిర్మాతలు అన్నట్టు. సో దయచేసి పిల్లల్ని బాగా పెంచండి. స్కూల్లో కాలేజీలు కూడా ఎథిక్స్ అండ్ వాల్యూస్తో ముందుకెళ్ళండి.